అందరికీ నమస్తే అండి. రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంవత్సరం మొత్తం మీద దేశవ్యాప్తంగా ఫెయిల్యూర్ పొలిటీషియన్ ఎవరు? Not only Andhra Pradesh, not only Telangana, not only Tamil Nadu, not only Karnataka, any other states. ఓవరాల్గా దేశం మొత్తం మీద ఫెయిల్యూర్ పొలిటీషియన్ ఎవరు అంటే మీరు ఎవరని చెప్తారు? ఇమీడియట్గా కామెంట్ చేయండి. దేశం మొత్తం మీద ఫెయిల్యూర్ పొలిటీషియన్ ఒక ఆయన ఉన్నారు. ఎవరు అని ఎందుకు అనేది నేను కారణాలతో సహా చెప్తాను సుమి. ఏదో వేగ్గా ఇదిగో పలానా వ్యక్తి ఫెయిల్యూర్ పొలిటీషియన్ అని చెప్పి ఊరికూరికే నిందలేసి నేను చేతులు దులుపుకోను, కారణాలతో సహా చెప్తా. None other than Y S Jaganmohan Reddy గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అమాంతం ఆయన ఒకేసారి పెరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఢమాలమని పడిపోవడానికి కారణం ఏంటంటారు? యాభై శాతం ఓట్లు నూట యాభై ఒక్క సీట్ల నుంచి నా ముప్పై తొమ్మిది శాతం ఓట్లు పదకొండు సీట్లకు పడిపోవడానికి కారణం ఏమిటి? ఇరవై రెండు ఎంపీల నుంచి కేవలం నాలుగు ఎంపీలే గెలవడానికి కారణం ఏమిటి? సో ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారీ మెజారిటీలతో గెలిచిన ఎమ్మెల్యేలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ మెజారిటీలతో ఓడిపోవడానికి కారణం ఏమిటి? ఇట్లా అనేక అనుమానాలు ఉన్నాయి. యావరేజ్గా ఒక్కొక్క నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాభై వేలకు పైగా ఓట్ బ్యాంక్ కోల్పోయింది అనేది వాస్తవం. మీరు చూడండి, మీ నియోజకవర్గంలోనే చూడండి, ఒక నియోజకవర్గంలో యాభై వేల ఓట్ బ్యాంక్ కోల్పోవచ్చు, మరో నియోజకవర్గంలో లక్ష ఓట్ బ్యాంక్ కోల్పోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో గాజువాకలో వైసీపీకి ఎనిమిది వేలు పదివేల మెజారిటీతో గెలిచింది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అదే వైసీపీ తొంభై ఐదు వేలకు పైచిలకు తేడాతో ఓడిపోయారు. అంటే లక్ష ఓట్లు కోల్పోయినట్టేగా. రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో గిద్దలూరులో వైసీపీ ఎనభై ఒక్క వేల మెజార్టీతో గెలిచింది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అదే గిద్దలూరులో వైసీపీ దాదాపుగా రెండు మూడు వేల తేడాతో ఓడిపోయినట్టున్నారు. అంటే దాదాపుగా ఎనభై మూడు వేలు ఓట్లు కోల్పోయినట్టేగా. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గం చూసుకున్నా సరే సగటున యాభై వేల నుంచి లక్ష ఓట్లకు పైగా కోల్పోయారు. దానికి కారణం ఏమిటి? సింపుల్గా వైసీపీ వాళ్ళు కాస్త జగన్మోహన్ రెడ్డి గారిని వీరాభిమానం అభిమానించే వాళ్ళు, ఒక ఫేక్ రియాలిటీ షోలో ఉండేవాళ్ళు, ఈవీఎంల వల్ల ఓడిపోయాంలే, ఈవీఎంలు మోసం చేసేయి, వాళ్ళు ఈవీఎంలు ట్యాంపర్ చేశారులే అని చెప్తారు, సర్దుబాటు చేసుకుంటారు. అటువంటి వాళ్లకు అదే కారణం అని ఇక్కడితో వెళ్ళిపోవచ్చు, అలా అదే అనుకునేవాళ్ళు. కానీ ఫెయిల్యూర్ పొలిటీషియన్ ఎందుకు అవుతారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు తెలుసా? ఫస్ట్ రీజను ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇవ్వలేదు. అంటే మనం చాలాసార్లు చెప్పాం, కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. రెండు వేల ఇరవై నాలుగుకి ఫెయిల్యూర్ పొలిటీషియన్గా ఆయన ఎందుకు కీర్తి గడించారు అనేది చెప్తున్నా. ఒకటి, ఆయన పరిపాలన అంతా కూడా రియాలిటీ అంటే ప్రజలను నమ్మించాలని చూశారు తప్ప, అంటే మంచివాడు అనిపించుకోవడానికి మంచివాడిగా ఉండడానికి చాలా తేడా ఉంది. ఆయన మంచివాడు అనిపించుకోవడానికి తపత్రయ తాపత్రయపడ్డారు తప్ప నిజంగా మంచివాడిగా ఉండలా.
ఆ నిజం చెప్పడానికి, నిజం చెప్తున్నాను నేను అని ప్రజలను చెప్పడానికి చాలా తేడా ఉంది. నేను నిజమే చెప్తున్నాను అని ప్రజలకు చెప్పడానికి ప్లస్ తను నిజం చెప్పడానికి చాలా తేడా ఉంది. తను నిజం చెప్పకుండా అబద్ధాలు చెప్తూనే ప్రజలకు మాత్రం నిజం చెప్తున్నానని నమ్మించారు. చాలా విషయాల్లో, అనేక విషయాల్లో ఆయన అలాగే చేశారు. అంటే ఒక ఫేక్, ఒక రియాలిటీ షో, ఒక అబద్ధపు ప్రపంచాన్ని సృష్టించి దాన్ని ప్రజలకు నిజమని నమ్మించే ప్రయత్నం చేశారు. ప్రజలకి ఒరిజినాలిటీ ఏంటో తెలిసిపోయింది. అందుకని బాబు మీ ఒరిజినాలిటీ ఇది, మీకు అదే అని కూర్చోబెట్టారు. ఆ వర్గము ఈ వర్గము అని లేదు. మెగా డిఎస్సి ఇస్తానని రెండు వేల పంతొమ్మిదికి ముందు హామీ ఇచ్చి ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు ఓట్లు వేయలే. ఆ డిఎస్సి కోసం వెయిట్ చేస్తున్న ఇరవై లక్షల మంది ఓట్లు వేయలే. కేవలం ఎన్నికలకు రెండు నెలల ముందు ఆరు వేల ఒక వంద పోస్టులు ప్రకటించారు. అది కూడా కాంట్రవర్సీ అయింది, నోటిఫికేషన్ ఇవ్వలేదు, దాంతో అది రద్దు అయింది. సో కూటమి ప్రభుత్వం వచ్చాక పదహారు వేల మూడు వందల నలభై ఏడు మెగా డిఎస్సి పోస్టులు ప్రకటించారు. వీళ్ళు కూడా ఎంత త్వరగా నియమించుకుంటే అంత మంచిది, లేకపోతే వీళ్ళను కూడా అంతగా పట్టించుకోరు, అది వేరే విషయం. అలాగే జాబ్ క్యాలెండర్ అన్నారు, జాబ్ క్యాలెండర్లు ఇవ్వాల. అలాగే సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, సిపిఎస్ రద్దు చేయాలి. అంటే నిరుద్యోగుల చేత తన్నించుకున్నారు, ఉద్యోగుల చేత తన్నించుకున్నారు, ఉపాధ్యాయుల చేత తన్నించుకున్నారు. ఉపాధ్యాయులకి కావాల్సినవి ఇవ్వలేదు సరికదా, వాళ్ళని నానా చాకరీ చేయించారు. వాళ్ళ చేత కనీసం ఐదో తేదీలోపు కూడా వేతనాలు ఇవ్వలేకపోయారు. అట్లా ఉపాధ్యాయ వర్గాలు ఉద్యోగ వర్గాలకు దూరమయ్యారు, నిరుద్యోగ వర్గాలకు దూరమయ్యారు. అలాగే ట్యాక్స్ పేయర్స్ వాళ్ళ ఇచ్చిన నిధులను రాష్ట్రాభివృద్ధి కోసం వాడకుండా, రాష్ట్ర పురోగతి కోసం వాడకుండా ఉత్తుత్తుగా ఈ బటన్ నొక్కుళ్ళు, వృధా ఖర్చులు ఎక్కువైపోయినాయి. అనవసరమైన కాంట్రవర్సీలు, అనవసరమైన కేసులు, లాయర్లు, ఆ ఫీజులు, సలహాదారులు, యాభై మంది సలహాదారులు, సలహాదారులకు జీతాలు, ఉత్తుత్తు కార్పొరేషన్లు, కార్పొరేషన్ డైరెక్టర్లకు జీతాలు, అలా ప్రజలు చెల్లించిన ట్యాక్స్ మనీని దుర్వినియోగం చేశారు. అప్పులు తెచ్చారు, అప్పులను కూడా బటన్ నొక్కి ప్రజలకు కొంత పంచారు, మిగిలింది దుర్వినియోగం చేశారు. అలా ఆలోచించే వాళ్ళు, ఆలోచన పరులు, ట్యాక్స్ పేయర్స్, ఎడ్యుకేటెడ్ పీపుల్ వైసీపీకి దూరం అయ్యారు, వాళ్ళను కూడా లేపుతన్నించుకున్నారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ధాన్యం కొంటే కనీసం నెల రెండు నెలల వరకు డబ్బులు వేసేవాళ్ళు కాదు. ఈ ప్రభుత్వం వచ్చాక ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేశారు మొన్న. కానీ గత ప్రభుత్వం నాలుగేళ్ళు కూడా ధాన్యం కొనుగోలు చేసిన నెల రెండు నెలలు అయినా సరే డబ్బులు వచ్చేవి కాదు. ఆ డబ్బులు కూడా దేనికో మళ్ళీ చేసేవాళ్ళు, ఆ తర్వాత ఎప్పుడో సర్దుబాటు చేసి ఇచ్చేవాళ్ళు. అదే అది ఒకటి రైతుల్లో కాస్త చిరాకు తెప్పించింది. అలా ఇంట్లో ఇంటింట్లో ఇంట్లో చూస్తే ఖర్చులు, రకరకాల ఖర్చులు పెరిగిపోయినాయి. పథకాలు ఇస్తున్నప్పటికీ ధరలు పెంచారు. ఇలా రకరకాల వర్గాలకు దూరమైంది వైసీపీ. నిజంగా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వర్గాలకు ఎమోషన్. రాష్ట్రంలో S C, S T, Muslim, minority, Reddys ఈ కమ్యూనిటీ అందరికీ కూడా వైసీపీ అన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్న వాళ్ళ ఫ్యామిలీలో మెంబర్లా ఓన్ చేసుకుంటారు. ఆయన అంటే ఒక ఎమోషన్, ఆయన అంటే ఒక సెంటిమెంట్. అటువంటి వర్గాలు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి రివర్స్గా ఎందుకు ఓటేశారు? జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎందుకు ఓటేశారు?
నిజంగా Muslim plus S C plus Reddy ఈ మూడు కమ్యూనిటీలు ఓట్లు వేస్తే వైసీపీ ఈజీగా నలభై నియోజకవర్గాలు గెలవాలి. ఖచ్చితంగా నలభై నియోజకవర్గాలు వాళ్ళు గెలవాల్సిందే. జమ్మలమడుగు, తర్వాత పొద్దుటూరు, కడప, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో, అలాగే కర్నూలులో, ఈ వర్గాలన్నీ కూడా ఈ వర్గాల సమ్మేళనం ఎక్కువ నియోజకవర్గాలు రాయలసీమలో ఉన్నాయి. అక్కడ వైసీపీ కంచుకోటల లాంటి నియోజకవర్గాలు ఉన్నాయి, రాయచోటి కావచ్చు, ఇవన్నీ కూడా. సో ఆళ్ళగడ్డ కానీ నంద్యాల కానీ, అంటే మనం చెప్పుకుంటూ పోతే చాలా నియోజకవర్గాలు అవన్నీ కూడా చాలా దారుణమైన తేడాతో ఓడిపోయారు. దానికి కారణం ఏంటంటే ఆ వర్గము ఈ వర్గం అని లేదు, అన్ని వర్గాలు వైసీపీకి వ్యతిరేకంగా ఓట్లు వేశారు, అన్ని కులాల వాళ్ళు వైసీపీకి వ్యతిరేకంగా ఓట్లు వేశారు. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చలేదు. పోనీ ఆయన ఏమైనా రియలైజ్ అయ్యాడంటే రియలైజ్ అవ్వాల. సిద్ధం సభలు పెట్టారండి, ఎన్నికలకు ముందు సిద్ధం సభలు పెట్టారు, దానికి జనం రాలా. జనం ఫస్ట్ మీటింగ్కి వచ్చారు, రెండో మీటింగ్కి మూడో మీటింగ్కి రాలేదు. దాన్ని గ్రాఫిక్స్తో కవర్ చేశారు, అలా నమ్మించారు. అలాగే ఆయన ఎక్కడికైనా ప్రచారానికి వెళ్తే, ప్రచార సభకు వెళ్తే దారి పొడవునా ఒక రియాలిటీ షో, ఐప్యాక్ కార్యకర్తలు వెళ్ళడం, కొంతమంది వికలాంగులను తీసుకెళ్ళడం, ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం, జనంలోకి వదలడం. సో ఆయన ఎన్నికల ప్రచారం కూడా సవ్యంగా సాగల. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో కూడా రియాలిటీ షో చూపించారు తప్ప రియాలిటీ ఏమిటనేది చూపించలేదు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నిజంగా ఆ ఓటమి నుంచి ఆయన పాఠాలు నేర్చుకుంటే ఆయన జేబులో యాభై సీట్లు వేసుకోవచ్చు ఇప్పటికిప్పుడు. నిజంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఓటమి నుంచి ఆయన కానీ ఆయన పార్టీ కానీ పాఠాలు నేర్చుకుంటే, లోపాలు సరిదిద్దుకుంటే, తప్పులు తెలుసుకుంటే యాభై నియోజకవర్గాలు ఈ రాష్ట్రంలో S C, S T plus Muslim minority, Reddy ఈ నాలుగు వర్ ఈ ఐదు వర్గాలు బలంగా ఉండి ఓట్ బ్యాంకు స్థిరంగా ఉన్న ఆ నియోజకవర్గాలు వైసీపీ జేబులో ఉన్నట్టే, జగన్మోహన్ రెడ్డి గారి జేబులో ఉన్నట్టే. కానీ వీళ్ళు లోపాలు సరిదిద్దుకునే ప్రయత్నం చేయట్లేదు, తప్పులు తెలుసుకునే ప్రయత్నం చేయట్లేదు. స్టిల్ ఇప్పటికీ కూడా ఇవన్నీ చెప్పిన వాడిని తిట్టడమో, ఇవన్నీ చెప్పిన వాడిని టీడీపీ వాడు అనడమో దానికే పరిమితం అయ్యారు తప్ప ఇంకా అంతకుమించి ఆలోచన ముందుకు వెళ్ళట్లేదు అనమాట. కాబట్టి ఇంతకుమించి ఫెయిల్యూర్ పొలిటీషియన్ అవ అనడానికి, ఫెయిల్యూర్ పొలిటీషియన్ అవ్వడానికి లక్షణాలన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. అందుకే దేశంలో బహుశా ఇంత దారుణమైన వాటమి ఇంకెవరికీ లేదు. మనం చూడండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అధికారం రావడం, అధికారం కోల్పోవడం సహజమే. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి కూటమికి నూట ఆరు సీట్లు ఎన్నో వచ్చాయి. రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి ఇరవై మూడు సీట్లు వచ్చాయి కదా. సో వంద నుంచి ఇరవై మూడుకు పడడం పెద్ద తేడానా, దారుణమైన వాటమా? నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడడం దారుణమైన వాటమా? సో అతి ఘోరమైన వాటం అన్నమాట. సో ఇది ఒకసారి వైసీపీ వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మాత్రం వాళ్ళకి జీర్ణించుకోలేరు. ఈవెన్ ఇప్పటికీ కూడా వైసీపీ కార్యకర్తలు ఆ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు, సాకులు వెతుక్కుంటున్నారు.
మీడియా సొంత మీడియా లేదంటారు. ఏ సాక్షి సొంత మీడియా కాదా? టీవీ నైన్, ఎన్టీవీ లాంటిది అద్దె మీడియా కాదా? భజన చేయలేదా? వివేకానంద రెడ్డి గారి కేసు సునీత గారిని, షర్మిల గారిని, విజయమ్మ గారిని కన్విన్స్ చేసుకోలేకపోవడం, సొంత కుటుంబ సభ్యులు దూరం అవ్వడం, ఇలా అంటే అది ఇదని కాదు అనమాట. సొంత వాళ్ళని దూరం చేసుకున్నారు, సొంత వర్గాలని దూరం చేసుకున్నారు, సొంత నాయకుల్ని దూరం చేసుకున్నారు, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇవ్వలేదు, కార్యకర్తల బాధలు తెలుసుకోలేదు, దిగు ద్వితీయ శ్రేణి నాయకులకు నష్ట అర్థం చేసుకోలేదు, ఎమ్మెల్యేలు పని చేయకపోతే మార్చేస్తామని చెప్పారు తప్ప వాళ్ళని మార్చుకునే అవకాశం ఇవ్వలేదు. ఇట్లా double game politics, reality పా reality show politics, fake politics ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యాయి కాబట్టి అందరూ కలిపి త ఒక్క తనుదన్నారు. మరి దాని నుంచి, ఆ దెబ్బల నుంచి ఎదురు దెబ్బ తగిలింది, దారుణమైన దెబ్బ తగిలింది. ఆ దెబ్బ నుంచి తేరుకోవడానికి టైం పడుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద కష్టమేం కాదు. కాకపోతే ఎప్పుడు నిజంలోకి వస్తే, నిజంలోకి రానంత వరకు ఎవరేం చేయలేరు. Thank you.